దళిత కుటుంబానికి ఇల్లు నిర్మాణానికి యాభై వేలు అందించిన డేగల నాగేంద్ర ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న గొల్లపాలెం ధనలక్ష్మిపేటకు చెందిన సుందరపల్లి జ్యోతి కుటుంబానికి ఎన్ఆర్ఐ జనసేన నాయకులు డేగల నాగేంద్ర యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల మంత్రి వాసంశెట్టి సుభాష్ దళిత కుటుంబ సభ్యుల బాధలు విని చలించి ఇంటి నిర్మాణానికి ఇచ్చిన రూపాయలను ఆయన అనుచరులంటూ డేగల సతీష్ అనే వ్యక్తి తిరిగి డబ్బులను తీసుకుని మీకు ఇల్లు నిర్మాణానికి సామాన్లు కొంటానని చెప్పి తీసుకుని నెల రోజులైనా నేటికి రాలేదని అన్నారు. వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నా ఇల్లు నిర్మాణానికి సాయం చేసిన మంత్రి అనుచరుడునని చెప్పి ఇలా చేయడం మంత్రికి చెడ్డ పేరు తీసుకురావడమే. ఇలాంటి వారిని ఉపేక్షించేది లేకుండా తగిన బుద్ధి చెప్పాలని, మరల ఇటువంటి పునరావృతం కాకుండా మంత్రికి చెడ్డ పేరు తీసుకునే వ్యక్తులను దూరం పెట్టాలని తెలిపారు.
అమ్మా, అయ్యా సతీష్ గారు, మీకు నమస్కారం. పేదలకు ఇచ్చిన డబ్బులు ఈ విధంగా వాడుకోవడం అనేది కరెక్ట్ కాదండి. మీకు జనసేన పార్టీ నుంచి ఒక కార్యకర్తగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, కర్నూలు లాంటి మంత్రి గారు ఏదైనా ఒక రూపాయి ఇచ్చాడంటే ఆ పక్కన ఏదుంటే అది ఇచ్చేసే మంత్రి గారిని మీరు చెడ్డ పేరు తీసుకురావద్దు. మీరు ఇలాంటి పనులు చేసి కూటమి ప్రభుత్వానికి అప్రతిష్ట అప్రతిష్ట తేవద్దు. ఆవిడికి ఉన్న పరిస్థితికి నేను ఒక యాభై వేల రూపాయలు సోమాలమ్మ గారు ఆ గ్రామ పెద్దల తరపున నేను అందజేయడం జరుగుతుంది. ఏమండి, మీరు ఆ మంత్రి గారికి ఇన్ఫార్మ్ చేసి ఆ మంత్రి గారికి చెప్పి ఆ డబ్బులు ఇప్పిస్తాం వెనక్కి. ఆ యాభై వేలు యాభై వేలు ఇంకేమైనా దాతలు ముందుకు వస్తే నేను జోళ్ళు పట్టి అడిగి ముందుకి ఇంకా ఏమైనా ఉంటే తెప్పించి పెడతాను. అవన్నీ కూడా నేను దగ్గర నుంచి చూసుకుంటానమ్మా. సోమాలమ్మ గారి ఆధ్వర్యంలో నీకు మంచి ఇల్లు కట్టించే బాధ్యత మాది. ఇలాంటి సతీష్ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళ మీద బోల్డ్ బోల్డ్ ఇలాంటివి చేసిన ఫైల్స్ అన్ని కూడా వస్తున్నాయి. ఒకటి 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 పట్టుకుని వస్తున్నారు. సతీష్ గారికి ఇచ్చిన తీసుకున్న డబ్బులు, పార్టీ పేరు మీద తీసుకున్న డబ్బులు ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు చెప్పడానికి. ఇది ఖచ్చితంగా మేము పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. జనసేన పార్టీ అంటే ఒక కమిట్మెంట్ ఉన్న పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ, ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో ముందుకెళ్లే పార్టీ. చంద్రశేఖర్ గారు, పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పార్టీ ప్రతిష్టకి ఎవరైనా అప్రతిష్ట చేసేలా ఉంటే తీవ్రంగా ఖండిస్తాం, తీవ్రంగా శిక్షిస్తాం. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దయామయులైనటువంటి మంత్రి గారి ద్వారా మీకు న్యాయం చేపిస్తామమ్మా. సోమాలమ్మ గారి ద్వారా మీరు ఉంచుకోండి, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. మీరు మీకు మీ ఇంట్లో పెట్టుకుని ఉండండి అమ్మ తల్లి. నీ బిడ్డలకు కూడా ఏదైనా మంచి జరిగేలా మేము ఉన్నాం, నేను చేస్తాను. డేగల నాగేంద్ర అని నేను ఖచ్చితంగా మీకు మంచి చేసి పెడతాను తల్లి. సోమాలమ్మ గారు మీరు కూడా ఆవిడని చూసుకోవాలి. ఇంకా ఎన్నాళ్ళు ఇలాగా పేదల దగ్గర డబ్బులు పట్టుకుపోయి ఆయన వాడుకుంటాడో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఖండిద్దాం, పార్టీ దృష్టికి తీసుకెళ్దాం. Thank you, thank you so much.
పేరు సుందరపల్లి జ్యోతి అండి సార్. నాకు మినిస్టర్ గారు యాభై వేలు క్యాష్ ఇచ్చారు సార్. శంకుస్థాపన చేసి యాభై వేలు క్యాష్ ఇచ్చారు. అవి డేగల సతీష్ గారు మనిషి వచ్చి శంకుస్థాపన అవిన మరుసటి రోజున పట్టుకెళ్ళిపోయారు. మెటీరియల్ అయ్యి తోలించా తోలింతామని పట్టుకెళ్ళారు సార్. ఇప్పటికి ఏమీ తోలించలేదు, ఏమీ జరగలేదు. నెల నెల అయిపోయింది సార్, నెల దాటేసింది. ఇప్పుడు ఇంకా ఏమీ లేదు. అందరూ కడుతున్నారా లేదా లేదా తినేసారా డబ్బులు అన్నట్టుగా మాట్లాడుతున్నారు బయట ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరూ. ఏం చేస్తున్నారో ఏం ఏం చెందుతలేదో నాకు ఏం తెలియట్లేదు.